హాయ్ అండి, వాళ్ళు వచ్చేసి నేను పాతకాల పద్ధతిలో టమాటా పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మీకు సిక్స్ మంత్స్ వరకు అస్సలు పాడవ్వదు. ముందుగా వచ్చేసి టమాటాలను శుభ్రంగా వాష్ చేసేసుకొని తడి తుడిచేసుకొని ముక్కలుగా కట్ చేయాలండి. నాలుగు ముక్కలుగా కట్ చేసేసి ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని వాటర్ అనేది ఇలా మీదికి ఎవాపరేట్ అవుతుంది, అంటే పైకి తేలుతుంది కదా. ఆ టైంలో మీరు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేయండి. అది వచ్చేసి పచ్చిగా ఉండకూడదండి, ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఉడికిపోతుంది కదా, మీకు అస్సలు పాడవ్వదు. కొద్దిగా చింతపండు అనేది ఎక్కువగా తీసుకోండి, నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని. నేను ఇక్కడ వచ్చేసి కేజీ టమాటోస్ తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. వేసేసి బాగా ఉడకనివ్వాలి. ఏదైతే ఇందులో వాటర్ అనేది ఉంటుందో ఆ తేమ అనేది మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని డ్రైగా అవుతుంది. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా పసుపు అండ్ వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసేసి బాగా దగ్గర పడేంత వరకు ఉడకనించాలి. ఇలా దగ్గర పడినాక మీరు వచ్చేసి తీసి చల్లార్చుకోవాలండి. చల్లార్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఇక్కడ మీకు దగ్గరగా ఉడికిపోయిన తర్వాత అది మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. లేదా మీకు కావాలి అంటే మిక్సీ కూడా చేసుకోవచ్చు, అది ఆప్షనల్. సో అదే పాత్రలో నేను వచ్చేసి అది తీసి పక్కకు పెట్టుకున్నాను, నాకు గుజ్జులాగా అయిపోయింది. అంత లోపల వచ్చేసి నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. దీనికి కావాల్సిన ముందు మసాలాలన్నీ దూరగా వేయించుకోవాలి, అది సిమ్లోనే వేయించుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఆవాలు తీసుకున్నాను. ఆవాలు వచ్చేసి మీకు చేదుతనం ఎక్కువగా వస్తుంది, ఎక్కువగా వేయొద్దు. వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ధనియాలు వేసుకున్నాను. ఇవన్నీ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకున్నానండి. ఇవన్నీ దూరగా వేయించాలి. ఇక్కడ మెంతులు అనేది మెయిన్ థింగ్ అండి. అంటే మెంతుల్ని మీరు వన్ టేబుల్ తీసుకున్నా సరిపోతుంది, మెంతుల్ని మాత్రం ఖచ్చితంగా వేయాలి, అప్పుడే మీకు ఈ చట్నీ ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఇలా మంచిగా దూరగా సిమ్లో వేయించుకోవాలి, అసలు మాడనివ్వద్దు. ఇది మీకు వేగిన కొద్దీ స్మెల్ అనేది ఒక మాదిరిగా అవుతుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మీరు స్టవ్ అనేది ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇవి వేయించి చల్లార్చే లోపల నేను వచ్చేసి అయితే మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ వచ్చేసి సుమారు hundred grams one fifty grams ఉంటుంది తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్లో ఇందులో పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఎక్కువగానే వేయండి. అంటే మీకు నచ్చకపోతే మాత్రం స్కిప్ చేయండి, అంటే పోపు కదా. సో ఇవి చిటపటలాడేంత వరకు కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత ఒక పది ఎండుమిర్చి వేయండి. వెండి ఎండుమిర్చితో పాటు ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను వచ్చేసి నేను పొట్టు తీసేసి అవి కూడా ఒక రెండు గడ్డలు వేయండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే నేను నూనెలో మగ్గిన తర్వాత ఆ ఫ్లేవర్ మీకు పంటి కిందికి తగిలినప్పుడు టేస్ట్ వైజ్గా చాలా బాగా అనిపిస్తుంది. నార్మల్గా కన్నా ఇలా చట్నీలో వేసిన వెల్లుల్లి రెబ్బలు చాలా బాగా అనిపిస్తాయండి. సో ఇక్కడ నాకు వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి నేను కొద్దిగానే ఉండే, సో నేను వేసాను ఒకటే గడ్డ. మీ దగ్గర ఉంటే మాత్రం ఒక టూ వేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు, కరివేపాకు వచ్చేసి ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇది మీకు ఇంచుమించు సిక్స్ సెవెన్ మంత్స్ వరకు ఈజీగా స్టోర్ ఉంటుంది వితౌట్ ఫ్రిడ్జ్లో అండి. నేను ఎవ్రీ టైం పెట్టినా కూడా నాకు ఈజీగా సిక్స్ మంత్స్ అయితే ఉంటుంది. సో ఇది పచ్చితనం పోయేంత వరకు కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ మంచిగా నూనెలో మగ్గాలండి. మగ్గే వరకు మీరు ఇలా కొంచెం ఫ్రై అనేది చేసుకోండి. ఇది మొత్తం సిమ్లోనే చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి నేను ఏదైతే టమాటాలు అన్నీ ఉడికాయి, కొద్దిగా ఒక నాలుగైదు మాత్రం ఉడకలేదండి, అవి ఎందుకో కొంచెం దొడ్డుగా ఉండే. సో అది మాత్రం నేను పేస్ట్ చేశాను. పేస్ట్ చేసేసి ఆ నూనెలో వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కారం పొడి కూడా యాడ్ చేశానండి. కారం పొడి వచ్చేసి ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను ఎగ్జాక్ట్గా. ఇది నేను పట్టించిన కారం కాబట్టి కారం నాకు చాలా ఎక్కువగా ఉంది. సో అందువల్ల నేను ఫిఫ్టీ ఎగ్జాక్ట్ రేషియోస్తో చెప్తున్నాను. నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. అండ్ టేస్ట్ మాత్రం తగినంత వేసుకోండి. వేసేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసిన మసాలా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని అది మొత్తం కొద్దిగా నూనెలో మగ్గనివ్వాలండి. ఈ ఫ్లేవర్ అంతా మగ్గినాక లాస్ట్కి మనం దించే ముందు మసాలా వేసేసి ఆ వేడికి అది ఉడికిపోతుంది. ఇంకా మీరు ఆ డే అనేది అలానే పెట్టేసి నెక్స్ట్ డే మాత్రం టేస్ట్ అనేది చెక్ చేసుకొని, ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ పడినా కూడా వేరే సపరేట్ ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని గోరువెచ్చగా అయినాక మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఏం పాడవ్వదు అలా చేసినా కూడా. సాల్ట్ ఆయిల్ అయితే నెక్స్ట్ డే చెక్ చేయాలి. ఈ పచ్చడి అనే కాదు, ఏ పచ్చడి పెట్టినా సరే అలా చెక్ చేయాలి. సో ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని అలానే ఇవాళ కదపకుండా ఒక నైట్ అంతా అలానే పెట్టేసి నెక్స్ట్ డే మాత్రం చెక్ చేసుకొని మళ్ళీ మీరు ఏదైనా గా గ్లాస్ జార్ లాంటి దాంట్లో స్టే స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ప్లాస్టిక్ దాంట్లో అస్సలు పెట్టకూడదు.